హాయ్, హలో, నమస్తే. నా పేరు బిఆర్ కృష్ణ. మీరు చూస్తుంది RK numerology. ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోతున్నది ఏంటంటే మొబైల్ నెంబర్ కోసం తెలుసుకుంటున్నాం. అలాగే ముందు names కోసం వాటి కోసం కూడా చాలా వీడియోస్ పెట్టడం జరిగింది. చాలా మంది కామెంట్లు గట్రా చేయడం జరిగింది. వాళ్ళ గురించి కూడా చెప్పడం జరిగింది. అలాగే మనము మొబైల్లో ఎటువంటి జోడీలు ఉండాలి, ఎటువంటి జోడీస్ ఉండకూడదు ఏంటి అనేది ఆ వీడియోస్ కూడా పెట్టడం జరిగింది. ఆ వీడియోస్ కూడా చూడండి. అలాగే మనము చాలా names కోసం కూడా చెప్పడం జరిగింది. ఆ వీడియోస్ కూడా చూడండి. అలాగే ఏ జోడీ మంచిది, ఏ జోడీ మంచిది కాదు ఇటువంటి చెప్పడం జరిగింది. జోడీలు ఎలా చూడాలి ఆ వీడియోస్ కూడా పెట్టడం జరిగింది, అది కూడా చూడండి. అలాగే కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ ఇంకా చాలా వీడియోస్ రావడం గట్రా ఇటువంటివి జరుగుతుంటాయి కాబట్టి మీరు ఒక మొబైల్ షాప్కి వెళ్ళి మీరే మొబైల్ అంటే సిమ్ తీసుకునే అవకాశం మీకు రావడం గట్రా జరుగుతుంది. కాబట్టి ఇవి ఫాలో చేస్తే ఏంటంటే మీకు మీరుగా తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు సిమ్ మంచిది, మనకి మ్యాచ్ అయ్యే మన డేట్ ఆఫ్ బర్త్కి మ్యాచ్ అయ్యే నెంబరు కావాలి అంటే ఇప్పుడు 10,000, 15,000, 20,000 ఇంకా అంతకంటే ఎక్కువ ఇటువంటి ఉండడం గట్రా జరుగుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కటి ఫాలో చేస్తే ఏంటంటే మీకు మీరుగా తీసుకోవడము ఇటువంటివి జరుగుతుంటాయి. అలాగే ఏ తేదీలో పుట్టేవాళ్ళు ఈ టోటల్ ఎటువంటి నెంబర్ ఉండాలి ఏంటి అనేది కూడా వీడియోస్ పెట్టడం జరిగింది. ఆ వీడియోస్ కూడా చూడండి. అయితే ఈరోజు ఏంటంటే మనము 4 అనే నెంబర్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు కొంతమందికి ఈ 4 ఒకసారి అంటే ఒక 10 నెంబర్లు ఒకసారి కొంతమందికి ఉంటుంది, పూర్తిగా లేకపోవడం కొంతమందికి జరుగుతుంది. అలాగే కొంతమందికి 2 సార్లు ఉంటుంది, కొంతమంది 3 సార్లు, కొంతమంది 4 సార్లు, కొంతమంది 5 సార్లు, 44 44 44 ఇలా ఉంటాయి. అంటే ఫ్యాన్సీ నెంబర్ లాగా అంటే అందరికీ నోటెడ్గా ఉంటాయి అనేసి ఇటువంటివి తీసుకోవడం గట్రా జరుగుతుంటాయి. ఫ్యాన్సీ నెంబర్స్ ఎవరికి కూడా మంచి రిజల్ట్ ఇవ్వకపోవడం జరుగుతుంటాయి. మనకి మ్యాచ్ అయ్యేలాగా ఉండాలి కానీ అంతేగాని ఫ్యాన్సీ నెంబర్లు మనం తీసుకోవడం అనేది అంత మంచిది కాదు. అయితే ఇప్పుడు ఈ 4 అనేది మనకేంటంటే ఎక్కువసార్లు రిపీట్ అవ్వకుండా ఉన్నట్లయితే వాళ్ళకి పాజిటివ్ రిజల్ట్ గట్రా ఇవ్వడము ఇటువంటివి జరుగుతుంటాయి. ఈ నెంబరు అంటే ఇది ఒక దైవం లాగా పనిచేయడం అనేది జరుగుతుంది అనమాట. ఇది కరెక్ట్గా పాజిటివ్లో ఉంటే దైవం అని చెప్పొచ్చు అనమాట. అయితే ఇదేంటంటే మంచి మనీని ఆకర్షించడం ఇటువంటివి జరుగుతుంటాయి, మంచి బాగుండడం గట్రా జరుగుతుంటాయి. అయితే ఇదే నెంబరు ఎక్కువ సార్లు కానీ రిపీట్ అయ్యింది అంటే ఇది రాక్షసత్వం గట్రా బయటికి రావడము ఇటువంటివి జరుగుతాయి అనమాట. అంటే ఇది ఎక్కువ సార్లు నెంబరు ఉండడం అంత మంచిది కాదు. ఎక్కువసార్లు రిపీట్ అయితే ఏంటంటే వీళ్ళు ఎక్కువ కష్టపడడము తప్పించి ఫలితము ఉండకపోవడము ఇటువంటివి జరుగుతుంటాయి. బాగా హార్డ్ వర్క్ చేయవలసి ఉండడం గట్రా జరుగుతుంటాయి. ప్రతి ఒక్కరితో గొడవలు పడడం ఇటువంటివి జరుగుతుంటాయి. చాలా రకాలుగా ప్రాబ్లమ్స్ ఇవి రావడం గట్రా జరుగుతుంటాయి అన్నమాట. అలాగే అందుగురించి ఇదేంటంటే ఎక్కువ ఉండకపోవడము, ఎక్కువ నెంబర్లు ఉండకుండా ఉండడం అనేది చాలా వరకు మంచిది. ఇది సినీ ఫీల్డ్, సీరియల్స్ ఇటువంటి ఇవి వాటిలో ఇచ్చేసే వాళ్ళకి ఈ నెంబర్ ఉండడం అనేది ఇంకా చాలా మంచిది. అలాగే అంటే అంటే మనకేంటంటే తెరపై కనిపించే ఏ ఒక్కరైనా సరే యాంకర్స్ అని ఇటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ నెంబరు ఉండడం అనేది చాలా వరకు మంచిదే. ఇది యాక్టింగ్ వాటిని మంచి ఇది ఉండడం గట్రా జరుగుతుంటాయి కాబట్టి. అలాగే ఇది ఏంటంటే ఎక్కువ రిపీట్ అవ్వడం అనేది అంత మంచిది కాదనమాట. ఇది రాక్షసత్వం చూపించడం గట్రా జరుగుతుంది అనమాట. ఎంత అంటే తక్కువ ఉంటే నెంబర్లు ఉంటే 2 3 ఇలా ఉంటే 1 ఇలా ఉంటే బాగుంటుంది. అంటే దైవంలా ఉండడం అనేది పనిచేయడం అనేది జరుగుతుంది అనమాట. అవే ఎక్కువ రిపీట్ అయితే ఏంటంటే రాక్షసత్వం అనేది బయటికి రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఏంటంటే ఇది ఎక్కువసార్లు రిపీట్ అవ్వకుండా ఉండడం చూసుకోవడం అనేది చాలా వరకు మంచిది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. Thank you, thank you, thank you.